ఉంటూ మా వెంట ఉంటూ సహకరించిన గోపాలస్వామిని సభ సమయం లేదు కాబట్టి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా గోపాలస్వామిని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఈ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన అంజద్ బాషా సార్ గారికి, సురేష్ బాబు సార్ గారికి, మన మల్లికార్జున సార్ గారికి, మన ఎమ్మెల్సీ రమేష్ అన్న గారికి, మన గోపి శివ యాదవ్ గారికి, మన యాదవ్ గారికి, అందరి మిగతా లీడర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు జగన్ సారు ఒక చరిత్ర సృష్టించే ముఖ్యమంత్రి, మామూలు ముఖ్యమంత్రి కాదు. మన విజయవాడలో 3 నెలల కింద ఒక విస్తృత స్థాయి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో పబ్లిక్ మీటింగ్, అన్ని కులాలు ఉండే అందరూ ఉండరు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఉండరు. అంత సభలో నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటే నిజంగా నాకైతే నా సంతోషం ఉప్పొంగిపోయింది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ నాయకుడుగా ఆ విధంగా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిన నాయకుడు లేడు. ఎందుకంటే మాట్లాడే వాళ్ళు ఎప్పుడు చేస్తారు, చేసి చూపించిన ముఖ్యమంత్రి మన జగన్ సారు. ఎందుకంటే మన కడప జిల్లా ముద్దుబిడ్డ, మనం ఎంతో గర్వంగా ఫీల్ కావాలా మన కడప జిల్లా నుంచి మన ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడంటే. ఇంకొకటి రెండు, ఏ కుటుంబం కూడా మన మిడిల్ క్లాసు విద్య వైద్యం గుండా అప్పుల పాలైంది. ఈ రెండింటిని కూడా సమపాలంగా మనం డెవలప్ చేయడం జరిగింది. విద్యను నాడు నేడు కింద డెవలప్ చేసిండు. వైద్యము 3,151 జబ్బులను ఆరోగ్యశ్రీ చేర్చి ఆ మొత్తం ఇప్పుడు 25 లక్షలు ఆరోగ్యశ్రీ చేసిండు. ఇదంతా మామూలు విషయం కాదు. ఇది ఏ లీడర్ కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేని పని. చంద్రబాబు నాయుడు ఒట్టి కల్లిబొల్లి మాటలు తప్ప ఏమీ చేయడు. మనం బీసీలందరం, యాదవులందరూ కూడా మన జగన్ సార్ను అత్యధిక మెజార్టీతో 175 175 గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరూ కూడా అంజద్ బాషా సార్ గారికి, ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారికి భారీ మెజార్టీతో ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటూ వందనం, అభివందనం, పాదాభివందనం. జై జగన్, జై జై జగన్.